రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణంలో రెండు సెంట్ల నివేశ స్థలాలు ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇంతవరకు పట్టించుకోవడం లేదని సీపీఐ నియోజకవర్గ కార్యదర్శి జి శశికుమార్ తెలిపారు. ఈ సందర్భంగా కోట తహసీల్దార్ కార్యాలయం వద్ద సీపీఐ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అనంతరం శశికుమార్ మాట్లాడారు. కోట మండల వ్యాప్తంగా అనేక మంది పేదవాళ్లు ఇళ్ల స్థలాలు లేక అనేక ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు లేవని సాకుతో తల్లికి వందనం పథకానికి అనర్హులుగా చాలా మందిని గుర్తిస్తున్నారన్నారు. ఆటో నడుపుకుని జీవిస్తున్న పేదల పొట్ట కొడుతున్నారని తెలిపారు. వాహనమిత్ర తొందరగా అమలు చేసిన ఆటో కార్మికుల్ని ఆదుకోవాలని తెలిపారు. డిప్యూటీ తహసీల్దార్కు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నియోజకవర్గ కార్యదర్శి కె నారాయణ, జిల్లా నాయకులు శేషయ్య, భాస్కర్, కృష్ణ శెట్టి, నజీర్ తదితరులు పాల్గొన్నారు.
అర్హులైన వాళ్ళు
అన్ని సమస్యలు సార్.
మేమేంటంటే మెయిన్గా కూటమి ప్రభుత్వం ఎలక్షన్ రాకముందు హామీ అయితే ఇచ్చింది. అప్పుడు ఏంటంటే ఒక సెంటు ఒకటి సెంటు లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చింది. అవి సరిగ్గా పోలేవు, అవి సరిగ్గా ఫ్యామిలీ ఉండడం లేదు. మేము అధికారంలోకి వస్తే రెండు సెంట్లు పట్టణాల్లో, విలేజ్లో మూడు సెంట్లు ఇస్తామని చెప్పారు. అందులో భాగంగా జియో ప్రొసీడింగ్స్ కూడా వచ్చాయి. కానీ చాలామంది మనం కూడా మీరు ఎవరైతే వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా ఈ ఆటో డ్రైవర్లు స్టాండ్లు పెట్టుకొని చేస్తున్నాం అనమాట.
ఆ కూడల్లో స్థలాలు వస్తుందన్న.
అదేవిధంగా కరెంటు బిల్లు ఎక్కువ వస్తుందనో, మీకు భూమి ఉందని చెప్పి ఇక్కడ రిజెక్ట్ లిస్టులో వేస్తున్నారు. అవి కూడా మీరు అందరూ పేదవాళ్ళకి న్యాయం చేసే విధంగా ఇప్పుడు మేము అందరం అందరూ రాసుకున్నాము, మీరు వెరిఫై చేయండి, మేము ఇంకా ఇస్తాము. మీరు కూడా మాకు న్యాయం చేయాలని సరే రండి అందరూ. ఇళ్ల స్థలాలు అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు, అర్హులైన వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు, ప్రధాన కూడల ఆటో స్టాండ్లను, ప్రధాన కూడలలో ఆటో స్టాండ్లను, ప్రధాన కూడలలో ఆటో స్టాండ్లను. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏఐటీసీ ఆధ్వర్యంలో కోట మండల కార్యాలయం ముందర ధర్నా చేయడం నిర్వహిస్తూ ఉంది. ఈరోజు పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇస్తా ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. అందులో భాగంగా ఈరోజు అర్హులైన ప్రతి పేద వాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి మీరు చెప్పిన ప్రకారమే మీరు అధికారంలోకి వచ్చి సంవత్సరం అవుతుంది. మీరు చెప్పిన మాట ప్రకారమే పట్టణాల్లో రెండు సెంట్లు, గ్రామాల్లో మూడు సెంట్లు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి ఈరోజు ఆటో కార్మికులు పేదవాళ్ళందరూ కూడా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు అనేక మంది పేదవాళ్ళు ఈరోజు పొట్టకుట్టి కోసం అనేక రకాల కష్టాలు చేసుకుంటూ ఆటో నడుపుకుంటూ ఈరోజు ఆటో తోలుకున్నటువంటి ఆటో కార్మికులకి ఎక్కడ చూసిన అధికారులు, పోలీసు అధికారులు కానీ ఆర్టీఓ అధికారులు కూడా దాడులు ఆపి వాళ్ళ పట్ల కూడా మానవతా దృక్పథంతో ఆలోచించాలని చెప్పి కూడా ఏఐటీసీకి మేము కోరుతున్నాం. అదేవిధంగా ఈరోజు ప్రధాన కోళ్ళలో కూడా వాళ్ళు స్టాండ్లు ఏర్పాటు చేసుకొని ఇప్పటివరకు కూడా అనేక రకాల జీవితం సాగిస్తూ ఉంటే ఆ కోటల్లో కూడా అనేక మంది పెత్తందారులు కానీ అధికారులు కూడా వాళ్ళ మీద చలాయించి వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి వాళ్ళు ఏం చేయలేరు అనే ఆలోచనతో ఈరోజు వాళ్ళ స్టాండ్లను కూడా ఎత్తివేసే విధంగా ఈరోజు అనేక రకాల చర్యలు తీసుకోవడం. ఎక్కడైనా కూడా ఎంఆర్ఓ అధికారులు కానీ తహసీల్దార్ తహసీల్ కానీ రెవెన్యూ అధికారులు కూడా వాళ్ళ మీద వాళ్ళ పట్ల కూడా వాళ్ళు ఏర్పాటు చేసిన స్టాండ్లు కూడా కొనసాగించాలి. లేని పక్షం వాళ్ళకి స్పెషల్గా కూడా స్టాండ్లు కూడా టౌన్లో కేటాయించాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు తల్లికి వందనం పథకం చాలా మందికి వాళ్ళని ఇప్పుడు ఆటో తోలుకునే వాళ్ళకి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఫోర్ వీలర్ ఉంది, మూడు వందల యూనిట్లు కరెంట్ ఎక్కువ వస్తుందనో, అనేక రకాల సమస్య, వాళ్ళకి భూమి ఐదు ఎకరాలు ఉందనో, అనేక రకాల వాళ్ళకి సమస్య లేకపోయినా కూడా వాళ్ళే సమస్య సృష్టించి తల్లికి వందనం పథకంలో కూడా వాళ్ళు అనర్హులు చేస్తున్నారు. వాళ్ళు చదివించుకోవాలంటే కూడా వాళ్ళ విద్యార్థుల్ని కూడా వాళ్ళ పిల్లలు చాలా రకాల ఇబ్బందులు పడిన పరిస్థితి ఎదురవుతుంది. అదే ఈరోజు వాహన మిత్ర పథకం లాస్ట్ గవర్నమెంట్లో ఆటో డ్రైవర్లను పదివేలు ఇస్తున్నారు. ఆ వాహన మిత్ర పథకం ఇప్పుడు కూడా వీళ్ళు కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చిన పథకం ప్రకారం కూడా వాహన మిత్ర కూడా వీళ్ళందరూ కూడా ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మేము ఏఐటీసీగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో రానున్న రోజులు కూడా ఈ ఆటో డ్రైవర్ సమస్యలు అవుతున్నాయి. ముఖ్యంగా అధికారులు వీళ్ళ మీద దాడులు చేసేయడాన్ని కూడా ఆపుకోవాలని చెప్పి ఈ విధమైన సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి కూడా ఈరోజు సిపిఐ ఏఐటీసీ ఆధ్వర్యంలో కూడా ధర్నా చేసి తహసీల్దార్ కూడా వినతిపత్రం జరుగుతుంది. లేని పక్షంలో సమస్యలను పరిష్కరించబోయే పోకపోతే రానున్న రోజుల్లో కూడా కూటమి నాయకులు కూడా ఎక్కడైనా అడ్డుకుంటాం, మా సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా ఉద్యమాలు నిర్వహిస్తామని చెప్పి కూడా తెలియజేస్తాం. జి శశికుమార్, ఏఐటీసీ నియోజకవర్గ సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి.